విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో మాజీ సీఎం దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గన్నే ప్రసాద్, విజయవాడ మాజీ మేయర్ కోనేరు శ్రీధర్ తదితరులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ తీసుకొచ్చిన సంస్కరణలు ఇప్పటికీ అన్ని పార్టీలు అనుసరిస్తున్నాయని వారు తెలిపారు.
ఈరోజు మన ప్రజానాయకుడు ఎన్టీ రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా వాడవాడల అట్లాగే మన కేశినేని శివనాథ్ గారి ఆఫీసులో, మన ఎంపీ గారి ఆఫీసులో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే ఈ కార్యకర్తలు ప్రతి విషయంలోనూ ఎన్టీ రామారావు అంటే ఆయన ఎవరో తెలియని ఆయన కూడా ఇప్పుడు ముప్పై ఏళ్ల వయసు ఉండాలి కూడా ఎన్టీ రామారావుని స్మరించుకుంటూ ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఆయన భావాలు కూడా ప్రజల్లో ఉండాలని చెప్పి తెలియజేస్తూ, దాన్ని అను అనుసరిస్తూ ఇవాళ నాలుగు వేల రూపాయల వరకు పెన్షన్ తీసుకెళ్ళటమే కాకుండా కొత్తగా మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మన చంద్రబాబు గారు పీ ఫోర్ విధానాన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చి పేద బడుగు వర్గాలకి పీ ఫోర్ విధానాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎన్టీఆర్ జోహార్. ఎన్టీఆర్.
పార్టీల్లో ఉన్నవారు కూడా ప్రభంజనంగా వెళ్లి వారితో కలవడానికి కూర్చున్న నేపథ్యంలో ఆయన నిర్మాణం చేసిన పార్టీ విధానాలు కానీ, ఆయన ముందడుగు వేసిన అన్నింటిలో కూడా చదువుకున్న మహిళలు ఇవాళ హోమ్ మినిస్టర్లుగా అనేక బాధ్యతల్లోకి వచ్చారంటే ఎన్టీ రామారావు గారి మహిళలకు ఇచ్చిన హక్కులు చాలా గొప్పవి. పెద్దలు చెప్పినట్టు వారు ఆశించని, ఆలోచించని, అవకాశం ఇవ్వని రంగం లేదు. జాతీయ రాజకీయాల్లో కూడా బ్రహ్మాండమైన పాత్ర వహించిన ఎన్టీఆర్ గారికి జోహార్.
మరి వాడవాడలా తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ కానీ ఇక్కడ కానీ మరి ఎన్టీ రామారావు గారి వర్ధంతిని ముప్పై వర్ధంతిని జరుపుకుంటున్నారు ప్రజానీకం అంతా కూడా. మరి దీనికి కార్యకర్తలే కాదు, పార్టీ వాళ్ళే కాదు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా. దానికి కారణం ఏంటంటే వారు ఆ రోజున ఎనభై రెండులో పార్టీ పెట్టి ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, ఆయన ఆలోచన, ఆయన విధానం, ఆయన వచ్చినప్పుడు ప్రజలకు విడమరి చెప్పాడు. ఆయన నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాను, క్లియర్ కట్గా నేను ఇప్పుడు దాకా ఏం చేశాను, నేను మీ రుణం తీర్చుకోవడానికి వచ్చాను, నేను మీరు ఇచ్చిన పైసలు ఇసిరితే నేను పోగు చేసుకుని నేను నా కుటుంబాన్ని నేను సరిదిద్దుకొని రాజకీయాల్లోకి వచ్చాను అని చెప్పి వాడవాడల మీటింగుల్లో, సిటీ మీటింగుల్లో కూడా డాక్టర్లతో సమావేశం, లాయర్లతో సమావేశం విడంబరి చెప్పాడు ప్రజలందరికీ కూడా నేను ఎందుకు వచ్చాను, ఏం చేయబోతున్నాను అనేది. ఆయన చెప్పింది ఒకటే, స్టార్ హోటల్లో ఉండేవాడి గురించి కాదు, అట్టడుగు వర్గాలు, పూరి గుడిసెలో ఉండేవాడిని మనం చూసుకోవాలి, దానికోసమే నేను వచ్చాను అని చెప్పి దానికోసం ఆయన సింబల్ కూడా పార్టీ సింబల్ పెట్టాడు. ఆయన ఇల్లు, నాగలి, ఈ చక్రం అంటే ప్రతి వాడికి బట్ట కావాలి. మరి పూర్వం మీరు చూసుంటారు, మరి ఎన్నో చోట్ల చిరిగి చిరిగిపోయిన బట్టలతో పెద్దవాళ్ళని చూసుకోలేక ఆ చిరిగిన బట్టలతో ఉంటారని చెప్పి వాళ్ళకి బట్టలు ఇవ్వాలి అని చెప్పి బట్టల కార్యక్రమం పెట్టాడు ఆయన. ఇల్లు కూడికుడి సరిపోద్ది, సాలదు, తడిసిపోతూ ఉంటుందని చెప్పి ఇల్లు పెట్టాడు ఆయన. ఈ రకంగా ఆయన పెట్టిన సంస్కరణలే ఈరోజు ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో కూడా పెన్షన్ విధానం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మొత్తం ఆ రోజున డెబ్బై ఐదు రూపాయలు యాభై రూపాయలు స్టార్ట్ చేసింది. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో లేదు ఇంత పెన్షన్ ఇచ్చేది. మరి ఆయన విధానాలనే మొత్తం కొనసాగిస్తూ అట్టడుగు వర్గాల వాళ్ళకి మరి సాయం చేయాలి, వాళ్ళందరూ బతకాలని చెప్పి పరిపాలనా విధానం కూడా మీకు తెలుసు. తెలంగాణలో పట్వారీలు వాళ్ళ కబంధ హస్తాలు ఇరుక్కుపోయేవాళ్ళు ప్రజలంతా కూడా, ఏమీ తెలియదు పేపర్ గురించి మనకి, వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చునేవాళ్ళు. మరి అలాగే ఇక్కడ కూడా మనకి మండలీకరణ విధానం తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో అన్ని మా అన్ని పనులు కూడా ఆయన చేసిన విధానాలు మరి అందుకోసమే అంత గొప్ప పని చేశాడు కాబట్టి ఆ భగవంతుడిగా కొలుస్తున్నారు అందరూ కూడా. ఆయన ఎవరు కూడా మర్చిపోలేరు. తరతరాలుగా ఈ యుగం ఉన్నంత వరకు కూడా ఎన్టీఆర్ని మర్చిపోలేరు. మరి పెద్దలంతా మాడారు కాబట్టి నేను మళ్ళీ ఒకసారి మీ అందరి ద్వారా ఆయనకి జోహార్లు అర్పిస్తూ నేను విరమించుకున్నాను. జై హింద్.
నందమూరి తారక రామారావు ఆయన పేరు చెబితేనే తెలుగు జాతి మొత్తం యావత్తు ఉత్తేజంతో ఉప్పొంగుతారు. ఆయన గతించి ఇప్పటికీ కూడా ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ కూడా చరిత్రలో దైవం మనుష్య రూపేణ మరి ప్రజల్లో దేవుడిగా మిగిలిపోయారు. అటువంటి ఖ్యాతి సంపాదించుకున్న ఆయన ఎప్పటికీ కూడా తెలుగు జాతి గుండెల్లో బతికే ఉంటారు. మరి ఏదైతే ఆయన చేసినటువంటి సంస్కరణలు అన్ని రంగాల్లో, దాంట్లో దీంట్లోనే విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, మరి వ్యవసాయ రంగంలో కానీ, మరి అలాగే నీటిపారుదల శాఖలో కానీ ఇవాళకి కూడా రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా అగ్రగామిగా ముందుకు సాగుతున్నాయి. అంటే మరి ఇవాళ ఆయన యొక్క బాటలోనే అందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పార్టీ వారైనా ఆయన పేరు చెప్పందే, ఆయన సంస్కరణలు చెయ్యందే ఎవరికి కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో మనుగడ లేదు. మరి ఇవాళకి కూడా కాంగ్రెస్ పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, బిఎస్ఆర్ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, టీఆర్ఎస్ పార్టీ అయినా, మరి ఎవరైనా కూడా సంస్కరణలకు తొలిగా తెలదీసినటువంటి మహనీయుడు ఆయన. ఆయన పెట్టిన సంస్కరణలే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తూ మరి ఆయన ఆశయ సాధనలో అన్న నందమూరి తారక రామారావు ఏదైతే ఒక స్ఫూర్తిని నింపెళ్ళాడో, ఏదైతే ఆయన ఒక ఆశయంతో ఈ పార్టీని స్థాపించారో అదే ఆశయ స్ఫూర్తిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన తర్వాత నారా లోకేష్ గారి కానీ సారథ్యంలో కానీ ఆయన చూపిన అడుగుజాడల్లోనే Telugu Desam Party పనిచేస్తూ ఉంది. పేదవాడి ఉన్నతి కోసమే, పేదవాడి జీవితం కోసమే, పేదవాడిని ఉన్నతంగా చూడాలి అని చెప్పి అన్ని రంగాల్లో ముందుకు తీసుకొచ్చి మహిళలకు కూడా ఆస్తిలో సమాన హక్కు కల్పించి మరి ఎంతో మంది నాయకులను తయారు చేసినటువంటి మహానుభావుడు ఆయన. మరి రాజకీయంగా జన్మనిచ్చినటువంటి అటువంటి నాయకుడికి ఎంతో మంది నాయకులు ఇవాటికి కూడా రుణపడి ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఏదైతే తెలుగు జాతి ఉన్నంతకాలం, ఈ సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క కీర్తి అజరామరంగా నిలిచిపోతుందని తెలియజేసుకుంటూ ఇవాళ మరి ఆయన పుట్టిన గడ్డ ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ఆయన పేరు కూడా జిల్లాకి ఎన్టీఆర్ కృష్ణాగా మార్చుకొని మరి ఆయన యొక్క పుట్టిన గడ్డ మీద విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని శివనాథ్ గారి కార్యాలయంలో ఇంతమంది Telugu Desam Party కుటుంబ సభ్యుల మధ్యన మేము ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైనా అటువంటి మహానుభావుని కీర్తి ఖ్యాతి భావితరాలకి ఎప్పుడు కూడా ఒక స్ఫూర్తి. ఆ ఆశయ స్ఫూర్తిలోనే, ఆశయ సాధనలోనే మేమందరం కూడా కొనసాగుతామని చెప్పి ఆయన జీవితం ఎంతోమంది కష్టపడి పైకి వచ్చే వాళ్ళందరూ కూడా ఒక ఆదర్శంగా తీసుకొని రాజకీయ నాయకులందరూ కూడా ఉండాలని, ఎవరైతే నీతిగా నిజాయితీగా ఉంటారో వారే ఆయనకు నిజమైన ఆశయ సారథులు, ఆయన యొక్క ఆయన యొక్క వారసత్వంగా పరిగణించబడతారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆయనకి ముప్పయో వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు జిల్లా Telugu Desam Party తరఫున, అందరి తరఫున, రాష్ట్ర Telugu Desam Party తరఫున నివాళులు అర్పించడం, ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.